Praise Lord aunty.
దేవుని నామమునకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు గురించి నేర్చుకుంటున్నాము. ఇవాళ ఫిఫ్త్ పార్ట్ నేర్చుకున్నాం. ఈ ఫిఫ్త్ పార్ట్ అయితే the tie sub title ఏంటంటే the all sufficient spirit. మనలో ఉన్న దేవుని ఆత్మ ఎంత గొప్పదో, ఎంత సంపూర్ణమైనదో, సరిపడ్డదో మనం చూస్తూ ఉన్నాము. దాని కంటిన్యూయేషన్ చూద్దాం. మనం చాలా సంతోషపడి ఎగిరి గంతేయాల్సినంత ఆనందం రావాలి మనకు. ఎందుకు అని అంటే పాత నిబంధనలో హోలీ స్పిరిట్ ప్లెయిన్ గా ఒక్క దైవత్వంతో నిండి ఉండేది. కొత్త నిబంధనలో మనలోనికి వచ్చిన ఆత్మ ఎన్నో పవర్స్ తోటి నిండిన ఆత్మ వచ్చింది. ఎన్రిచ్డ్ స్పిరిట్ మనలోనికి వచ్చింది. ఎందుకు అంటే యేసు ప్రభు దైవత్వంతో వచ్చాడు, మానవ అవతారంలో ఉన్నాడు, మానవ జీవిత అనుభవాలన్నింటిలో జయము పొందాడు. మానవ శోధనలు, కష్టాలు, అవమానాలు అన్నింటిలో జయం పొందిన పవర్ ఉన్నది ఆ స్పిరిట్ లో. ఆ తర్వాత ఆయన మరణం పొందాడు, మరణం లేచాడు, ఆయన మరణం జయించి లేచాడు, ఆరోహణమయ్యాడు, సింహాసనాసీనుడైన సెవెన్ పవర్స్ ఇంక్లూడ్ అయ్యి ఎన్రిచ్ అయిన స్పిరిట్ ఇప్పుడు పరిశుద్ధాత్మలోకి వచ్చి మన అందరిలో ఉన్నది. ఎంత గొప్ప స్పిరిట్ ఉంది, ఎంత పవర్ఫుల్ స్పిరిట్ మనలో ఉన్నది, ఆ విషయం మనం నేర్చుకుంటూ ఉన్నాము. సో పాత నిబంధన కంటే కూడా వాళ్ళకేమో ప్లేన్ స్పిరిటే, ఒక్క దైవాత్మని. మనకైతే ఇన్ని పవర్స్ కలిసింది ఎన్రిచ్డ్ స్పిరిట్. రెండవదేమో వారి మీదనే, మనకి ఇప్పుడు మన లోన. సో వా పాత నిబంధన వారి కంటే మనం ఎంత ధన్యులమో తెలుసుకొని దాన్ని ఎన్కాష్ చేసుకోవాలి, దాన్ని వాడుకోవాలి మనం ఇప్పుడు. అయితే the wonderful Holy spirit మన అందరిలో ఉన్నాడు కదా, ఆయన the all sufficient spirit. ఏది కావాలన్నా హోలీ స్పిరిట్ అడగండి, మీకు హెల్ప్ దొరుకుద్దండి. నేను అనుభవించి చెప్తున్నాను. చిన్నది పెద్దది, చిన్నది పెద్దది, హోలీ స్పిరిట్ తో కలిసి బ్రతకటము, సహజీవనం చేయటం మనం నేర్చుకోవాలి. ఒక బాటిల్ మూత రాకపోతే కూడా నాకు అంత బలం ఉండదు, Holy Spirit please help me, నేను వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి ప్రభా, ప్లీజ్ హెల్ప్ మీ అంటే అది టక్కీమని వచ్చేస్తుంది. ఏదైనా మర్చిపోతే హోలీ స్పిరిట్ ఎక్కడ పెట్టాను గుర్తు రావట్లేదంటే వెంటనే గుర్తు వచ్చేస్తుంది. So any help Holy Spirit is is there with us. So నేను చెప్పేది ఏంటంటే హోలీ స్పిరిట్ తోటి కలిసి జీవించటం మనం నేర్చుకోవాలి. అయితే నాకేమనిపించింది అంటే ఏఐని తలదన్నే టెక్నాలజీ మనలో ఉన్నది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని తలదన్నే స్పిరిట్, పవర్ఫుల్ స్పిరిట్ మనలో ఉన్నది.
హెవెన్లీ హెల్ప్ అయినా ఎర్త్లీ హెల్ప్ అయినా అన్ని ఆల్ ఇంక్లూజివ్ స్పిరిట్ మనలో ఉంది, ఆల్ సఫిషియంట్ స్పిరిట్ మనలో ఉన్నది. అసలు ఎంత సంతోషపడాలి మనము, ఎంత ధన్యులం అది అర్థమైతే గానీ మనం ఆ సంతోషించలేము. ఉదాహరణకి ఒక సిస్టర్ ఒక ట్రబుల్లో ఉండి ఏం చేయాలో తోతని స్థితిలో ఉంది, క్లియర్ గైడెన్స్ రావట్లేదట ఆమెకు. అప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళి, దేవా నీకు స్తోత్రం నాయనా అని ఆయన గనపరుస్తూ ఆరాధించుకుంటూ, తండ్రి నాకు ఏదన్నా మంచి గైడెన్స్ ఇవ్వండి అంటే, నేను చీకట్లో ఉన్నాను అంటే ఆమెకు వెంటనే దేవుడు ఒక శ్రేష్టమైన తలంపిచ్చాడు, అది సక్సెస్ అయిపోయింది. సో అలాగా మనం వేరే వాళ్ళని ఆలోచన ఎందుకు అడగాలండి? ఇది ఎట్ట చేయాలి అది ఎట్ట అక్కర్లేదు. ఆలోచనకర్త అయిన దేవుడు మనలో ఉంటే మనం ఎక్కడికో ఆలోచన ఎవరినో అడగటం ఏంటి? మనం పదే పదే తలంచటం ఎందుకు? మన బుర్ర పాడు చేసుకుంటే ఎందుకు ఆలోచించటము? పరిశుద్ధాత్మ దేవా నేను ఇది చేయాలనుకుంటున్నాను, ఎలా చేయాలో చెప్పండి అంటే వెంటనే ఒక ఆలోచన ఇస్తాడమ్మా, ఒక శ్రేష్టమైన తలంపిస్తాడమ్మా. ఇది ప్రాక్టీస్ మీదనే వస్తుంది మనకు, సొంతగా బతకొద్దు. హోలీ స్పిరిట్ నువ్వేం చెప్తే నేను అది చేస్తాను అని హోలీ స్పిరిట్ కు లోబడి ఆత్మ చేత నడిపించబడాలి మనము. అప్పుడు ఆమెకు వెంటనే విడుదల వచ్చేసింది. అయితే ఇంకా ఒకటి మనం ఏం చేస్తాం తెలుసా అండి, హోలీ స్పిరిట్ తోటి నడు జీవిస్తూ ఉంటుంటే, ఆత్మ ద్వారా నడిపించబడుతూ ఉంటుంటే ప్రాబ్లమ్స్ రాకపోవు, ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు మనం కంప్లైంట్ చేయటం మానేస్తాం. హోలీ స్పిరిట్ దగ్గరికి వెళ్ళి హోలీ స్పిరిట్ దీనికి సొల్యూషన్ ఏంటి అంటే సింపుల్ సొల్యూషన్ చెప్పేస్తాడు. అయితే మనకి హోలీ స్పిరిట్ తోటి బ్రతకటం తెలియనప్పుడు కంప్లైంట్లు చేసేవాళ్ళం, గొడవలు, అల్లర్లు, విడిపోటాలు, ఎన్ని కంప్లైంట్లతో గందరగోళమే. కానీ కంప్లైంట్ కాకుండా హోలీ స్పిరిట్ దగ్గరికి సింపుల్ గా ఒంటరిగా వెళ్ళి, హోలీ స్పిరిట్ నాకు ఒక సొల్యూషన్ చెప్పు ఈ ప్రాబ్లమ్, సింపుల్ సొల్యూషన్, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనకు సింపుల్ సొల్యూషన్ ఇస్తారు. అర్థమైందండి? సో ఎంత మజాగా ఉంటదంటే హోలీ స్పిరిట్ తోటి జీవితం అంత సంతోషంగా ఉంటది, సఫిషియెంట్ గా ఉంటది, వండర్ఫుల్ గా ఉంటది. సో అయితే మనం బలహీనంగా ఉన్నాం అనుకోండి, హోలీ స్పిరిట్ నాకు అస్సలు శక్తి లేదు, నాకు బలం కావాలంటే వెంటనే బలం వచ్చేస్తుంది, హుషారు వచ్చేస్తుంది. అసలు ఎంత పని చేసినా అలసిపోయినంత శక్తి మనకు వస్తుంది. అందుకే మనం ఆరాధించుకుంటూ హోలీ స్పిరిట్ దగ్గర కూర్చుంటే మనకు ఏమి కావాలంటే అది వస్తుంది. మరిచిపోయింది ఏదో కూడా గుర్తు చేస్తాడు ఆయన, అర్థం కాని అర్థం చేస్తాడు, సమస్యలో మనకు సహకారం ఇస్తాడు, చూపిస్తాడు, బలహీనతలో బలం ఇస్తాడు, చేయలేని పనులు చేయిస్తాడు. ఇంకేం కావాలండి ఇంత స్పిరిట్ మనకిస్తే, ఎన్రిచ్డ్ స్పిరిట్ that. అలాగూ స్తుతిస్తుండగా ఆయన కాంటాక్ట్ లోకి వచ్చేస్తాం. కూర్చొని ఆయనను ఆరాధిస్తూ ఆరా ఆరాధన ఒకటి మంచిగా నేర్చుకోవాలండి మనము. ఒక ప్రభువుని గురించిన ఒక విషయం తెలుసుకున్నామంటే అది హృదయంలో భద్రపరచుకొని పదే పదే దాన్ని ఆరాధిస్తూ ఉండాలి, ఆయన నామస్మరణ చేస్తూ ఉండాలి. ప్రభు ఎన్ని రాసి పెట్టాడంటే బైబిల్ ఆయన గురించి అన్ని బయలుపరిచాడు మనకు. మనకు పిసరంతా కూడా లేదు ఉండదు మన హృదయంలో. అయితే ఆయన అలా ఆరాధిస్తుంటే ఆయన కాంటాక్ట్ లోకి వస్తాడండి మనతో.
ఎంత అద్భుతమైన ఆత్మలో అన్నది మనం తెలుసుకుంటాము. మరియు ఆ ఆత్మ మనలో నివసించుట, అది కూడా సర్వ సమృద్ధిగా ఉంటాం. ఆత్మ అరకొర ఆత్మ కాదు మనకు, సర్వ సమృద్ధి ఆత్మ. సో పౌలు తెలుసుకొని ఒక మాట అన్నాడండి ఫిలిప్పీ ఒకటి ఇరవైలో, యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలన అన్నాడు. ఆయన గుర్తుపట్టేశాడు, అది కూడా సమృద్ధిగా ఉందన్నాడు. మనం అట్లా చెప్పగలగాలి. పౌలులాగా మనం చెప్పాలి, ఆ అనుభవంలోకి రావాలి మనము. ఇదేనండి ఫైనల్ దేవుడు మన నుంచి కోరేది. మన పరిశుద్ధాత్ముడు మనలో ఉండాలి, మనల్ని నడిపించాలి. మన హ్యూమన్ మైండ్తో కాదు, మనం ఇంకా దేంతో కాదు, ఆత్మతో నడిపించబడాలి. సో చాలా సిద్ధాంతాలు క్రైస్తవ క్రైస్తత్వంలో ఉన్నవి. దేవుని ప్రజలను దేవుని నుండి వేరు చేస్తావి అవి. అందుమూలముగా దేవుని ఏర్పాటులో ఉన్న గమ్యం నుండి తొలగించేస్తాయి సిద్ధాంతాలని, పద్ధతులని, డినామినేషన్స్ అని, causing them to miss the mark of God's God's economy. దేవుని ఏర్పాటులో ఉన్న మార్క్ను మిస్ చేపిస్తాయి తక్కినవన్నీ వచ్చి. అయితే the mark ఏంటి అసలు, the theme of this lessons ఏంటంటే, it is simply the all inclusive Holy Spirit dwelling in our human spirit. Hallelujah. This all sufficient spirit, all powerful spirit is dwelling in our spirit, human spirit. ఇక అంతే, ఇంకా దాన్ని ఎంజాయ్ చేసుకుంటూ బ్రతకటమే మనము. సో దినమెల్లా ఈ all sufficient all inclusive spirit ని కాంటాక్ట్ చేయటము, ఫాలో అవ్వటమే మనం ఇప్పుడు ప్రాక్టీస్ చేయాలి, నేర్చుకోవాలి. స్టార్ట్ చేయటమే. హోలీ స్పిరిట్ తో మనం మాట్లాడుతుంటే హోలీ స్పిరిట్ మనతో మాట్లాడటం మొదలు పెడతారండి. అసలు ఎంత చక్కగా మాట్లాడతారంటే హోలీ స్పిరిట్, అసలు ఇట్టా హోలీ స్పిరిట్ మాట్లాడతాడు అని నాకు తెలియని కాలంలో నేను ఆఫీస్లో పనిచేసేటప్పుడు సీరియస్గా ఒక ఫైల్ రాసుకుంటా ఉంటుంటే నాకు దేవుని వాక్ వచ్చేదండి. ఎట్లా వచ్చేది అని అంటే, సెల్ని మనము వైబ్రేషన్లో పెడితే మనకు కాల్ వచ్చినప్పుడు వైబ్రేషన్ మాత్రం తెలుస్తుంది, సౌండ్ రాకుండా. అట్లాగా ఆ ఫ్రీక్వెన్సీ డిఫరెంట్ ఫ్రీక్వెన్సీలో వచ్చేది. ఇది దేవుడు వాక్ వస్తుందని గబుక్కున ఫైల్ పక్కకు పెట్టేసి డ్రయర్ తీసి ఆ ఏం చెప్తుంటే అది రాసుకునేదాన్ని. అలాగా నా దగ్గర ఇంత లావు డైరీ ఉంది. అదే కాదు, ఎన్నో చిన్న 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 డైరీలు ఉన్నాయి. ఇప్పుడు నా బైబిల్ నిండా కూడా అవే రాసి ఉన్నాయి. ఈ ఈ పక్క ఆ పక్క స్థలం లేకుండా బైబిల్ నిండా రాసి ఉన్నాయి. ఒక సమస్య వస్తే దానికి ఏం చేయాలో ఆయన చెప్తాడు. కానీ నాకు అప్పుడు ఈ జ్ఞానం లేదు, హోలీ స్పిరిట్ మనలో ఉండి నడుపుతున్నాడని తెలియదు. కానీ అలా వాక్ వస్తానే ఉండేది, నేను అలాగ రాసుకుంటూ ఉండేదాన్ని. సెక్రటరేట్లో ఇద్దరు సిస్టర్స్ తీసుకెళ్లి కాపీస్ తీసుకుని రాసుకుని నాకు మళ్ళీ తెచ్చిచ్చారు. అవి అంటే మనం హోలీ స్పిరిట్తో మాట్లాడుతుంటే హోలీ స్పిరిట్కి ఇంకా ప్లెజర్ మనతో మాట్లాడటం.
ఇప్పుడు చిన్న పిల్లలు వచ్చి రెండు మాటలు మాట్లాడతారు కదండి, వాళ్ళకు మనతో మాట్లాడాలని అంత ఉండదు. కానీ మనకైతే వాళ్ళని పలకరించాలి, ఏదో ఒకటి పలకరించాలి వాళ్ళను అని ఏదో అడుగుతాం. మమ్మీ ఉన్నాడా, డాడీ ఉన్నాడా, ఎక్కడ, ఏంటి, మనమే పలకరించి వాళ్ళ మాటలు వినాలనుకుంటాం. అలాగ హోలీ స్పిరిట్ మనం తనతో మాట్లాడాలని ఇష్టం. ఆయనే మనతో మాట్లాడుతూ ఉంటాడు, స్పష్టంగా మాట్లాడతాడని చెప్తున్నాను. తలంపుల ద్వారా ఎక్కువగా మాట్లాడతాడు హోలీ స్పిరిట్. నేను ఏం చేయను ఇప్పుడు అంటే మనకు వెంటనే ఒక తలంపు వచ్చేస్తుంది, ఎక్కువగా తలంపు, ఎప్పుడైనా స్వరము, తర్వాత పరిస్థితులను బట్టి లేదా ఎదుటివాడు మాట్లాడటంలో మనకు క్లూ దొరికిపోతుంది. అట్లా హోలీ స్పిరిట్ గైడెన్స్ మనకు వస్తుంది ఉంటుంది. తర్వాత దినమెల్లా ఈ all sufficient and all inclusive spirit ని కాంటాక్ట్ చేయటము, ఫాలో అవ్వటము మనం నేర్చుకోవాలి. ఆయనతో సహవాసము, ఆయనతో డీల్ చేయటం, వ్యవహరించటం మనం నేర్చుకోవాలి. క్రైస్తత్వము మన మన చర్చిలో ఏం చేస్తారంటే, చర్చికి వెళ్తే ఫామ్ ఫిల్అప్ చేయమంటారు, మెంబర్షిప్ తీసుకోమంటారు, రెగ్యులేషన్స్ అన్ని తెలుసుకోండి, ఫాలో అవ్వండి అని చెప్తారు, డాక్ట్రిన్స్ ఏంటో చెప్తారు, అవి ఫాలో అవ్వాలని చెప్తారు. ఇవి బాగా నేర్పుతారు. ఇంకా లేఖనాలు కూడా కరెక్ట్ కరెక్ట్ గా బోధించరు. ఎందుకంటే అవి నేర్పేటప్పుడు పరిశుద్ధాత్మని కాంటాక్ట్ లో కాంటాక్ట్ లేకుండా వాళ్ళు ఏదో వాళ్ళకి దోచింది బోధిస్తూ ఉంటుంటారు. సిద్ధాంతాలు అక్షర జ్ఞానమునే నేర్చుకుంటాం సిద్ధాంతాల ద్వారా. బ్లాక్ అండ్ వైట్ లెటర్స్ గానే కనపడతాయి సిద్ధాంతాలు మనకు. లేఖనాలు చదివేటప్పుడు మన స్పిరిట్ ఎక్సర్సైజ్ చేయాలి. హోలీ స్పిరిట్ ని కాంటాక్ట్ చేసి వట్టి అక్షరాలు చూడటమే కాదు కానీ, మన కళ్ళతో అక్షరాలు చూడటం కాదు, మన మైండ్ని ఎక్సర్సైజ్ చేసి పరిశుద్ధాత్మని టీచింగ్ అర్థం చేసుకోవాలి. ఒక పాస్టర్ గారు వాక్యం చెప్తా ఉండేవాళ్ళు. ఒక పాస్టర్ గారు వాక్యం చెప్తా ఉంటుంటే పరిశుద్ధాత్మ దేవుడు నాకు దాంట్లో నుంచి ఇంకా వేరే వేరే బోధిస్తా ఉండేవాడు. ఇటు ఈయన చెప్తా ఉంటుంటే నాకు హోలీ స్పిరిట్ ఇంకా దాంట్లో వేరే వేరే విషయాలు బోధిస్తూ ఉండేవాడు. అసలు ఇదేంటా నాకు అప్పట్లో అర్థమయ్యేది కాదు. మనకు మనుషులు బోధించేదాంట్లో హోలీ స్పిరిట్ మనకు బాగా బోధిస్తాడండి, ఇంకా లోతుగా బోధిస్తా ఉంటాడు. అందుకనే అక్షర జ్ఞానం మట్టు కాదు, దాంట్లో ఆత్మీయ అర్థం పరిశుద్ధాత్ముడు బోధిస్తాడు మనకు. యేసును సమృద్ధిగా మనలో నివసింపజేయు ఆత్మ ద్వారా దినమెల్లా మనం కాంటాక్ట్ లో ఉండి ఆయన ద్వారానే మనం జీవిస్తాము. So the spirit is the mutual abode. ఆయన యందు మనము, మన యందు ఆయన నివసిస్తాడు. ఇప్పుడు ఆయన మన యందు అన్నది మాత్రం కాదు, మనం కూడా ఆయన యందు ఉంటాము, మ్యూచువల్ గా ఉంటాం. ఆయన మనందు, మనం ఆయన యందు ఉంటాము. మ్యూచువల్ అబోర్డ్, పరస్పరము.
మొదట ఆల్ ఇంక్లూజివ్ గా చూసాము, సమస్తంగా సమ్మిళితమైన ఆత్మను గురించి చూసాము. ఇప్పుడు రెండవదిగా ఆయన మనలో, మనము ఆయనలో నివసించుట ఏంటో చూద్దాము. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై మూడులో ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్ద నివాసం చేతుము. మేము అంటే ఇద్దరము, తండ్రి కుమార్. దేవుని ఆజ్ఞలు గైకొంటే ఎన్ని బెనిఫిట్స్ చూడండి. ఒకడు నా మాట నన్ను ప్రేమించిన ఎడల నా మాటలు గైకొను, అప్పుడు నా తండ్రి కూడా వాడిని ప్రేమిస్తాడు, ఒక బెనిఫిట్. రెండవది, మేమిద్దరం వచ్చి వానిలోనే ఉంటాం. ఎవడు మా ఆజ్ఞలు పాటిస్తాడో వాళ్ళ దగ్గరే జీవిస్తాం, మేము వానిలో జీవిస్తాము. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై మూడు. ఇక్కడ మేము అంటే తండ్రియు కుమారుడు ఇద్దరు వాని యొద్ద నివాసం చేతుము అంటున్నాడు. అంటే ఏంటి? ఎప్పుడైనా ఈ అనుభవం మనకున్నదా? తండ్రి మరియు కుమారుడు ఇద్దరు వచ్చి మనలో ఉన్నట్టు అనుభవం మనకున్నదా? So this is the mark of God's economy. దేవుడి చిత్తమంతా, దేవత్వం అంతా వచ్చి మానవుల్లో ఉండాలి అన్నదే ఆయన ఎకానమీ ఆఫ్ గాడ్ అంటే అదే దేవుని ఏర్పాటు. We are so this is the mark of God's economy which we are considering. ఇదే మనం చెప్పుకుంటున్న దేవుని ఏర్పాటు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు వచ్చి ఈ చిన్న హ్యూమన్ స్పిరిట్ లో డ్వెల్లింగ్, నివాసం చేసుకుంటూ ఉండాలి. అదొక్కటే తండ్రి మైండ్ లో ఉంది, దాని కొరకు ఇంత ఏర్పాటు ఆయన చేశాడు. సో ఈ నివాసము రెండు వైపులా ఉంటుంది. తండ్రి కుమారులు మనలో నివాసం ఉంటారు, మనము వారిలో నివాసం ఉంటాము. ఇది పరస్పరము, మ్యూచువల్. ఈ పరస్పర నివాసము ఎట్లా సాధ్యమవుతుంది? మనము ఆత్మలోనే ఉంటే తండ్రి కుమారులు ఎలా ఆత్మలో ఉన్నారో అలాగనే ఉంటేనే ఈ పరస్పర నివాసము సాధ్యమవుతుంది. మనం శరీర రీతిగా బ్రతుకుతుంటే వాళ్ళ ఆత్మలో ఉంటే మిస్ మ్యాచ్ అవుతుంది మీడియం. మనం కూడా స్పిరిట్ లో బ్రతుకుతుంటే వాళ్ళు స్పిరిటే కనుక అప్పుడు స్పిరిట్ స్పిరిట్ మ్యాచ్ అవుతుంది, వాళ్ళు మనలో, మనం వాళ్ళలో. సో మనం స్పిరిట్ లో బ్రతకటం నేర్చుకోవాలి, మీడియం కరెక్ట్ ఉండాలి. వాళ్ళు స్పిరిట్ లో ఉంటే మనం స్పిరిట్ లో ఉంటే అప్పుడు వాళ్ళు మనలో, మనం వాళ్ళలో. వాళ్ళేమో స్పిరిట్ లో ఉన్నారు, మనం శరీర రీతిగా బ్రతికితే వాళ్ళు మనలో ఉండలేరు. మనము ఆత్మలో ఉంటే మనము తండ్రి కుమారుల్లో ఉంటాము, అదే సమయంలో తండ్రి కుమారులు మనలో ఉంటారు. అట్లయితేనే మనము సమీప సహవాసంలో సంప్రదింపులు చేసుకుంటూ, కమ్యూనికేట్ చేసుకుంటూ తండ్రి కుమారులతో కలిసి ఉంటాము. అందుకనే కాగా ఎవడైనాను క్రీస్తు యేసు నందు ఉన్న ఎడల, క్రీస్తు యేసులో ఉండాలి మనము. యేసన్న గారు అప్పుడే ఒక పాట రాశారు, కృపామయుడా నీలో నివసింపజేసినందున హల్లెలూయా. ఆయనలో మనల్ని నివసింపజేశాడు, ఆయన మనలో నివసిస్తాడు.
సో అంతరంగంలో మాట్లాడుకుంటాము. ఇప్పుడు ఆయన మనలో, మనం ఆయనలో ఉంటే ఒకటి కాంటాక్ట్లు ఉంటాము. ఇక మనం ప్రభుతో మాట్లాడతాము, ప్రభు మనతో మాట్లాడతాడు. ఇదే పరస్పర నివాసము, సహవాసంగా కలిగి ఉంటాము. ఇదంతా థియాలజీ అనుకోకండి, ఇది ఏంటో ఏదో లెసన్ చెప్తున్నట్టు అనుకోకండి. ఇది ప్రాక్టికల్ గా మనం చెయ్యాలండి. ఈ లెసన్స్ అన్ని కూడా ఇవి ఎక్స్పీరియన్స్, అనుభవపూర్వకంగా తెలిసి ఉండాలి ఇవి మనకి. తర్వాత మూడవది ఏంటంటే the spirit is the inner life and outer clothing. ఇది చాలా జాగ్రత్తగా వినాలి. ఆత్మ ఉంటే లోన జీవం ఇస్తుంది, బయటనేమో దాన్ని ధరించుకుంటాము. లోన జీవం ఇస్తుంది, లోన ఉంటే, పైన ఉంటేనేమో శక్తిని ధరించుకుంటాము. ప్రభువు జీవింపజేయు ఆత్మగా ఉన్నాడు మనలో. ఆయన పునరుత్థానం అప్పుడు జీవింపజేయు ఆత్మగా మారిపోయాడు కదా. ఇప్పుడు మన లోన జీవం ఇస్తున్నాడు. ఎలాగైతే నీరు మనలను తెప్పరిల్ల చేస్తుంది, బలపరుస్తుంది, లోన జీవం ఇస్తుంది. నీళ్లు తాగితే మన ప్రాణము లోన అది తెప్పరిల్లుతుంది. అయితే మనకు పైన స్నానం చేసుకుంటానికి నీళ్లు కావాలి, నీళ్లు లోన తెప్పరిల్ల చేసేటట్టు కూడా కావాలి. రెండు నీళ్లు మనకు బయట అవసరము, లోన అవసరము. బయట క్లీనింగ్ అవసరము, లోన త్రాగి ప్రాణం తెప్పరిల్లి బలంగా జీవించడానికి కొరకు కావాలి. Two ways water is required. అయితే ఆ యోహాను సువార్త ఏడు ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వరకు చూస్తే, ఆ పండుగలో మహాదినమైన అంచెదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తెచ్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనం చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచు వారు పొందబోవు ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పెను. అంటే లోన నుంచి వచ్చే ఇన్నర్ది చెప్తున్నాడు ఇక్కడ. వాని కడుపులో నుంచి జీవజల నదులు ప్రవహించును త్రాగిన వాళ్ళలో నుంచి అని చెప్తున్నాడు. అంటే మనకు లోన బయట కూడా ఉండాలి అని చెప్తున్నాడు. Both ways it is required spirit. అయితే లోనకు వస్తే జీవం ఇస్తుంది, పైన ఉంటే అభిషేకం ఇస్తుంది. కానీ రెండు కావాలి మనకు, ఏదన్నా ఒకటి కాదు. ఒక తల్లి ఉండేదంట పాత కాలన, ఆ ఒక పల్లెటూరులో ఇద్దరు చిన్న పిల్లలు ఉండేవాళ్ళట, ఆడపిల్లలు. ఆ తల్లి ఏం చేసిందంటే రోజు మజ్జిగ చిలికి చిలికి ఇంత వెన్న ముద్ద వచ్చేదట. ఆ ఇంటి చిన్న కుటుంబానికి ఇంత మజ్జిగ ముద్ద వెన్న ముద్ద వస్తే ఏం చేసేదట, ఇద్దరు పిల్లలకు చెరిసగం ఇచ్చేదట తినమని. ఇంకా అదేం దాస్తావులే అని అంత వెన్న ముద్ద ఇస్తే ఆ ఇద్దరు పిల్లలు తల్లి దగ్గర కూర్చుంటే ఇద్దరు చెరు కొంచెం పెట్టేదట, తినమనేదట. ఒక పిల్ల ఏం చేసేదట, తినమంటే అది తిన్నంత తిన్నాకేసేదట. ఇంకొక దానికైతే ఇష్టం ఉండదంట తింటాం. అయితే తల్లిదంటే నువ్వు రుద్దుకోదంతా ఒళ్ళంతా రుద్దుకో సరిపోద్ది అందంట. అలాగే రుద్దుకునేదట. అయితే ఇద్దరికి మంచి నునుపు వచ్చిందంట, ఆ వెన్నతో మంచి నునుపు వచ్చిందంట. కానీ వయసు బాగా వచ్చిన తర్వాత ఇక తర్వాత తినరు కదా, కొంచెంకాలమే కదా తిన్నది. ఆ రుద్దుకున్న పిల్లది ఫేడ్ అయిపోయింది, ఆ నునుపంతా షైనింగ్ పోయింది. ఎక్స్టర్నల్ గా పెట్టుకున్న పిల్లది షైనింగ్ పోయింది. ఇంటర్నల్ గా తిన్న పిల్లకు పర్మనెంట్ గా ఉంది ఆ షైనింగ్. సో అట్లాగా మనకు ఇంటర్నల్ గా పర్మనెంట్ గా ఉంటుంది, ఎక్స్టర్నల్ దేవుని ఆత్మ వచ్చిపోతూ ఉంటుంటది. అర్థమైందండి? అయితే ఇప్పుడు ఏంటి అని అంటే ప్రభువు పరిశుద్ధాత్మను ధరింపజేయువాడై ఉన్నాడు. లూకా సువార్త ఇరవై నాలుగు నలభై తొమ్మిదిలో పైనుండి మీరు శక్తి పొందు వరకు అన్నాడు. ఇదే గ్రీకులో క్లోతింగ్ అని ఉంటది. ధరింపజేస్తాడు, వస్త్రం ధరింపజేసినట్టు. ధరించుకొనుట అనేది పవర్ అండ్ అథారిటీని సూచిస్తుంది. సో శక్తి అధికారము, లోనది జీవము, పైదేమో శక్తి అధికారము. లోనదేమో జీవించుట కొరకు, ఇది జీవం పొందుటకు, పైన వచ్చేదేమో పరిచర్య కొరకు, గొప్ప పరిచర్య చేయటానికి అభిషేకం. లోన పరిశుద్ధ జీవితం జీవించటానికి. ఎవరి లోనలో ఆత్మ ఉంటుందో వాళ్ళు పరిశుద్ధ జీవితం జీవిస్తారు. ఎవరి మీద ఆత్మ ఉందో వాళ్ళు గొప్ప పరిచర్యలు చేస్తారు. కానీ మనకు రెండు కావాలి, గొప్ప పరిశుద్ధ జీవితం కావాలి, గొప్ప పరిచర్య. రెండిటికి దేవుడు ఫెసిలిటీ ఇచ్చాడు మనకు. మేము ఏదన్నా ఒకటి ఇస్తాను, రెండు కావాలంటే కుదరదు అనలేదు ప్రభు. మీకు రెండిటికి నేను సప్లై చేస్తున్నాను. లోన ఆత్మ కలిగి జీవం కలిగిన వాళ్ళే సమృద్ధ జీవం కలిగి ఉండండి, పైన ఆత్మ కలిగి ఇది పరిశుద్ధత, ఇది పరిచర్య కలిగి ఉండండి అని చెప్పాడు. సో ఈ రోజుల్లో ఎవరైనా ఆఫీస్ బాధ్యతలు వహించేవారు ఉంటే వారు యూనిఫామ్ ధరించుకోవాలి కదా. ఒకవేళ ఒక పోలీస్ మ్యాన్ రోడ్డు మీద నార్మల్ డ్రెస్ లో ఉంటే యూనిఫామ్ లేకుండా నిలబడ్డాడు అనుకోండి, ఎవ్వరు కూడా అతనికి రెస్పెక్ట్ ఇవ్వరు, అతని మాట వినరు. అతడు యూనిఫామ్ లేనందున తన అధికారం కోల్పోయాడు. యూని యూనిఫామే అతని అధికారాన్ని సూచిస్తుంది. మనము డ్రైవ్ చేసుకుంటూ వెళుతుంటే సడన్ గా పోలీస్ మ్యాన్ విత్ యూనిఫామ్ కనబడ్డాడు అనుకోండి, కొంచెం లైన్ వెనకకు జరుగుతాం సిగ్నల్ వేసిన దగ్గర కొంచెం చూసుకొని, ఎందుకంటే మళ్ళీ ఆయన పాయింట్అవుట్ చేయకుండా. సడన్ గా డ్రెస్ చూసి ఏ పోలీస్ అన్నా కానివ్వండి డ్రెస్ చూసే కొంచెం గీతకు వెనక్కి వచ్చేస్తాము. అతడు యూనిఫామ్ వేసుకొని ధరించుకున్నటలో అధికారం ధరించుకున్న లెక్క. ఇంతకుముందు అదే పోలీస్ మ్యాన్ యూనిఫామ్ లేకుండా వస్తే ఎవరు కేర్ చేయలేదు. యూనిఫామ్ ధరించుకొని వస్తే ఇప్పుడు అందరు భయపడుతున్నారు. యూనిఫామ్ అనేది అధికారము. అందుకనే మన మీద ఆత్మ రావటం అనేది ఒక యూనిఫామ్ లాంటిది. మనలో పరిశుద్ధాత్ముడు ఉండుట జీవమును ప్రసాదిస్తుంది. లోననేమో జీవం ప్రసాదించి పరిశుద్ధ జీవితం ఇస్తుంది. మన మీద పరిశుద్ధాత్మ ఉండుట మన యూనిఫామ్ ధరించుకొనుట అంటే అధికారం ధరించుకొనుట. ఎప్పుడైతే మనం పరిశుద్ధాత్మను ధరించుకుంటామో అప్పుడు విశ్వంలో హైయెస్ట్ అథారిటీ కలిగిన వారంగా ఉంటాం. హల్లెలూయా. హోలీ స్పిరిట్ అధికారానికి మించిన అధికారం ప్రపంచంలో విశ్వంలో ఇంకేదీ లేదండి. అటువంటి అధికారం దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా.
యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండులో పునరుత్థానమైన తర్వాత ప్రభువు ఆ సాయంకాలమున ఆదివారము పది మంది శిష్యులు ఉన్నారు, తోమా లేడు. తన శిష్యుల యొద్దకు వచ్చి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు. తన ఊపిరినే పరిశుద్ధాత్మ అన్నాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధాత్ముడు కనుక. అదేంటండి, ఊది అని ఊది పరిశుద్ధాత్మ పొందుడి అన్నాడు. ఆ ఊది పరిశుద్ధాత్ముడు వస్తాడా? ఎస్, ఆయన ఫుల్ ఆఫ్ స్పిరిట్ కనుక ఆయన ఊపిరి ఊదితే కూడా దాంట్లో హోలీ స్పిరిట్ ఉంది, పరిశుద్ధాత్మను పొందుడి అన్నాడు. ఊపిరి జీవంలో నుండి వస్తుంది మరియు జీవం ఇస్తుంది. సో జీవంలో నుంచి ఆ ఊపిరి వచ్చింది కనుక వారికి లోనకు జీవం ఇచ్చింది. ప్రభువు శిష్యుల మీద ఊదటం అంటే తన జీవింపజేయ ఆత్మను వారికి ప్రసాదించాడు. లోనకు, ఇంటర్నల్ కి, ఎక్స్టర్నల్ కి కాదది. ఈనాటి నుండి ఆనాటి నుండి శిష్యులందరూ జీవింపజేయు ఆత్మను వారిలోన కలిగి ఉన్నారు. వాళ్ళలో డిఫరెన్స్ వచ్చేసింది. They receive the inner drinking of the water of life. నిత్య జీవం ఇచ్చే ఊట వాళ్ళు తాగారు. యోహాను సువార్త నాలుగులో సమరయ స్త్రీతో మాట్లాడుతూ, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెన్నడు దప్పికొనడు, నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గ అన్నాడు. ఇక్కడేమో వానిలో ఊరెడి నీటి బుగ్గ అన్నాడు ఆ సమరయ స్త్రీతో. యోహాను సువార్త నాలుగులో అది అన్నాడు. ఏడులోనేమో వానిలో కడుపులో నుండి జీవజల నదులే ప్రవహిస్తాయి అని చెప్పాడు. అవి తాగితే అయినప్పటికీ వారు శక్తి లేని వారుగా ఉన్నారు. ఆయన వారి మీద ఊదాడు, వారిలోన ఆత్మ కలిగి ఉన్నారు, అయినా కూడా వారిలో శక్తి అనేది లేదు. జీవం ఉన్నది కానీ శక్తి లేదు. ఇంటర్నల్ గా ఉంది కానీ ఎక్స్టర్నల్ గా లేదు. యూనిఫామ్ ఇంకా ఇవ్వబడలేదు. సో అందుకే లూకా సువార్త ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో నేను పరలోకమునకు ఎక్కి వెళ్ళి సింహాసనాసీనుడనై విశ్వమంతటి పైన అధికారం అధికారినైనంత వరకు మీరు పట్టణంలో వేచి ఉండుడి అని చెప్పాడు. ఫస్ట్ let me go, నేను వెళ్ళి నేను సింహాసనాసీనుడనై నా అధికారం అంతా పొందుకున్న తర్వాత అధికారం పొందుకున్న ఆత్మను మీకు పంపిస్తాను. ఇప్పుడు నేను ఇంక అధికారం పొందలేదు, ఇప్పుడే ఇస్తే కష్టం, వేస్ట్. నేను వెళ్ళి సింహాసనాసీనుడనై సమస్తము నా పాదముల కిందికి వచ్చేసి అన్ని నామముల కంటే పైనామం పొందుకొని సర్వాధికారం పొందుకున్న ఆత్మను మీకు ఇచ్చాను అనుకోండి, మీకు సర్వాధికారం ఉంటది. ఇప్పుడు ఇస్తే సర్వాధికారం ఉండదు మీకు. అందుకని మీరు తొందరపడి పట్టణంలో నుంచి వెళ్ళకండి పరిచర్యలకు, పట్టణంలో మీరు వేచి ఉండండి. నా తండ్రి చేత వాగ్దానం చేయబడిన ఆత్మని నేను పంపించే వరకు మీరు వేచి ఉండండి అన్నాడు. అయితే ఆ ప్రభువు ఆరోహణము మరియు సింహాసనాధిష్టం వలన తాను పొందిన పొజిషన్ ను బట్టి తను తాను పరిశుద్ధాత్మను కుమ్మరింపబడ్డాడు. అధికారం పొందిన ఆత్మను వీళ్ళ మీద కుమ్మరించాడు. అది ఎప్పుడు వచ్చింది? పెంతెకొస్తు దినాన పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. సో అది జీవం మాదిరిగా కాదు, అది శక్తిగా దిగి వచ్చింది వారి మీద. అపోస్తుల కార్యము ఒకటి ఎనిమిదిలో. అంటే మొదట వచ్చింది ఏమిటి అని అంటే ఈ రెండింటికి మధ్యలో ఫిఫ్టీ డేస్ గ్యాప్. పునరుత్థానుడైన the first డేనే ఊదాడు వారి మీద. అది ఇంటర్నల్ గా, అది జీవం ఇచ్చినట్లుగా, అది పరిశుద్ధంగా బతుకున్నట్లుగా. బట్ స్టిల్ మీరు ఇంకా వెయిట్ చేయండి అన్నాడు. అని నలభై రోజులు వాళ్ళతో కలిసి తిరిగాడు. ఆరోహణమైన తర్వాత వాళ్ళు ఉపవాసం ఉండి మేడగది మీద ప్రార్థన చేస్తుంటే పదవ దినమున, అంటే మృత్యుంజయుడైనాక యాభైవ రోజున పెంతెకొస్తు దినమున శక్తి వారి మీదకి వచ్చింది. వాళ్ళు అప్పుడు భాషలు మాట్లాడటం మొదలు పెట్టాడు, అవి వరాలు, అది శక్తి. సో పునరుత్థానుడైన దినమున ఊదిందేమో ఇంటర్నల్ గా జీవము కలిగి పరిశుద్ధ జీవితం జీవించటానికి. యాభై రోజుల గ్యాప్ మీద ఆత్మను కుమ్మరిస్తే అది మీదికి వస్త్రం వలె ధరింపజేశాడు, శక్తిని ధరింపజేశాడు, పరిచర్య కొరకు అది ధరింపజేశాడు. ఇది పరిశుద్ధత కొరకు, అది పరిచర్య కొరకు. ఎంత గొప్ప ఏర్పాటు అండి మన తండ్రిది. మనకు సొంతగా మీరు ఏం చేయకండి, నేనే మీకు శక్తిని ఇస్తాను, స్పిరిట్ మాత్రం మీరు కలిగి ఉండండి, స్పిరిట్ తో కలిసి బ్రతకండి, ఆటోమేటిక్ అన్ని స్పిరిట్ చేస్తుంది. మీ సొంత తెలివితో మీరు మంచి పనులు చేద్దాము, నీతి పనులు ఏం అక్కర్లేదు. You allow my spirit to live in you. నా ఆత్మను మీలో జీవింపనియండి, అన్ని ఆత్మనే చూసుకుంటాను. ఎంత సింప్లిఫైడ్ లైఫ్ అండి పరిశుద్ధ జీవితం అంటే, క్రైస్తవ జీవితం అంటే ఎంత సింప్లిఫైడ్ లైఫ్ దేవుడు మనకు చేశాడు. అలాగ దేవుని ఆత్మతో మనం నడిపించబడదుము కాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి ప్రభా. మాకెంత గొప్ప ఏర్పాటు చేశావు నా తండ్రి. ఇంతకాలం ఇవన్నీ మాకు మరుగై ఉన్నవి నాయన. మా సొంత తెలివితో, సొంత జ్ఞానముతో, స్వనీతితో మేము బ్రతుకుతూ మంచి పనులు చేస్తున్నాము, దైవ కార్యాలు చేస్తున్నాము, పరిచర్యలు చేస్తున్నాము అనుకుంటున్నాం. కానీ మా స్వయం శక్తితో చేసింది ఏది మీకు అంగీకృతం కాదు నాయన. మీ ఆత్మ మాలోనికి వచ్చినప్పుడు నా తండ్రి, మీ చిత్తం మాలో నెరవేర్చబడుతున్నప్పుడు అది మీకు అంగీకృతం నాయన. మేము పరిశుద్ధ ఆత్మలో జీవించాలి నా తండ్రి ప్రభా. మా జ్ఞానము, మా సామర్థ్యాలు మీ సన్నిధిలో పనికిరావు నా తండ్రి నాయన. అందు నిమిత్తం నా తండ్రి మేము పరిశుద్ధ ఆత్మతో కలిసి బ్రతకటం అనేది మాకు నేర్పండి తండ్రి ప్రభా. ఇదిగో మీరిద్దరు మాలో ఉన్నారు నాయన, మేము మీలో ఉన్నాము నా తండ్రి ప్రభా. ఇలాగ కమ్యూనికేట్ చేసుకుంటూ నా తండ్రి మా జీవితము పరిశుద్ధాత్మ ఆత్మ చేత నడిపించబడ్డ జీవితముగా ఉండేటట్టుగా నాయన మీరే మా కృపను, అట్టి అనుభవమును, అట్టి ఆశను, అట్టి శక్తిని మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.